రేపే sukravaram, కార్తీక మాసంలో వచ్చిన మొదటి sukravaram. అలానే క్షీరాబ్ది dvadhashi అంటే thulasi కళ్యాణం అని కూడా చెప్పుకోవచ్చు. ఈ కార్తీక మాసంలో ప్రత్యేకమైనటువంటిది thulasi కళ్యాణం. ఈ కళ్యాణాన్ని పెళ్లి కాని స్త్రీలు జరిపిస్తే గనక పెళ్లి అనేది జరుగుతుంది, ఆటంకాలు లేకుండా జాతక దోషాలు తొలగిపోతాయి. అంతేకాదు ఇక చాలా రకాలుగా కూడా మనకు ఎన్నో మేలు జరుగుతుంది. జాతక దోషాలు, నరదృష్టి, నరఘోష అన్నీ తొలగిపోయి దుష్టశక్తి ప్రభావాలు దూరం అవుతాయి. దైవశక్తి అనుగ్రహంతో మన వెంటే దైవం అనేది ఉండి ప్రతి పనిలో విజయం కలిగిస్తుంది. కార్తీక మాసంలో చేసిన ప్రతి పూజకి మంచి ఫలితం వస్తుంది. ముఖ్యంగా ఈ మాసంలో చేసిన స్నానం, దానం, జపం, దీపానికి చెప్పలేనంత పుణ్యఫలితం లభిస్తుంది. అయితే రేపు dvadhashi sukravaram thulasi కళ్యాణం రోజున thulasi chettu modhatlo idi ఒక్కటి పెట్టి చూడండి. వద్దన్నా ఇక డబ్బు వస్తూనే ఉంటుంది. ఆ దైవం యొక్క అనుగ్రహం ఉంటే chalu, డబ్బు ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటుంది. అలా డబ్బు రావడానికి దైవశక్తి మనకు తోడు ఉంటూనే ఉంటుంది. డబ్బు రావడానికి ఆపే దుష్టశక్తుల ప్రభావం అనేది తొలగిపోతుంది. ఇక సంపాదించడానికి ఎన్నో మార్గాలు తెరుచుకుంటాయి. ధన ద్వారాలు అనేవి ఖచ్చితంగా తెరుచుకుంటాయి. సాధారణంగా dvadhashi అన్న కార్తీక మాసంలో వచ్చే ప్రతిరోజు అన్న ఎంతో ప్రత్యేకమైనటువంటిది. అందులోనూ thulasi కళ్యాణం. ఈ thulasi కళ్యాణాన్ని ప్రతి ఒక్కరూ సాయంకాలాన చేస్తూ ఉంటారు. అయితే ఈ పరిహారాన్ని కూడా సాయంత్రం 6 లోపు చేయండి. సాయంకాలం చేస్తేనే మంచి ఫలితం వస్తుంది. thulasi కోట దగ్గర ఉసిరి చెట్టుని లేదా ఉసిరి కొమ్మను పెట్టి thulasi కళ్యాణాన్ని చేస్తూ ఉంటారు. అలానే ఉసిరికాయ దీపం, ఉసిరికాయ నైవేద్యం, ఉసిరికాయ పులిహోరను పెట్టి స్వామివారి దీవెనలను పొందుతూ ఉంటారు. చాలామంది తెలియక ఉసిరి చెట్టుని రేపు కొమ్మను విరుసుకురావడం కానీ కోసుకు రావడం కానీ చేస్తూ ఉంటారు. కానీ అలా చేస్తే మీ పూజకి ఫలితం శూన్యం అంటున్నారు పెద్దలు. అలా చేయటం వల్ల మీ పూజకి మంచి ఫలితం కలగకపోవచ్చు అంటున్నారు. ఎందుకంటే ఉసిరి చెట్టుని ఆ రోజు విష్ణుమూర్తి స్వరూపంగా భావిస్తాము. ముఖ్యంగా ఉసిరి చెట్టుకి ఆ రోజు ప్రత్యేక శక్తులు ఉంటాయి, దైవశక్తితో కూడి ఉంటుంది. ఆ రోజు ఉసిరి చెట్టుని తాగినా, ఉసిరి చెట్టు కింద చిన్న దీపం వెలిగించినా సరే మంచి ఫలితం ఉంటుంది అని నమ్ముతూ ఉంటాము. మరి అలాంటి దైవాంగికమైనటువంటి వృక్షాన్ని కోయడం, విరవడం వంటివి చేస్తే మహాపాపం అంటున్నారు శాస్త్ర పండితులు. మరి ఎలా అండి thulasi కళ్యాణం చేసేది? మనం thulasi దగ్గర ఉసిరి చెట్టుని పెట్టే కదా చేస్తాం అని మీరు అనుకోవచ్చు. అయితే మనకు నర్సరీలో చాలా మొక్కలు లభిస్తూ ఉంటాయి. అలానే ఉసిరి మొక్క కూడా లభిస్తూ ఉంటుంది.
ఒక చిన్న ఉసిరి మొక్కను తీసుకుని వచ్చి thulasi కళ్యాణాన్ని జరిపించవచ్చు. ఇలా చేస్తే ఎనలేని పుణ్యం సంపద మూటగట్టుకున్న వాళ్ళు autharu. అందులోనూ విష్ణుమూర్తి స్వరూపంగా భావించే మొక్క కాబట్టి ఈ మొక్కను ఎవరైనా సరే రేపు ఇంటికి తెచ్చినా లేదా ఇంటి లోపలికి తెచ్చి నాటినా లేకపోతే ఆ చెట్టుని తాకి వచ్చినా సరే దైవం యొక్క అనుగ్రహం అనేది ఖచ్చితంగా సిద్ధిస్తుంది. అంతేకాదు మీ జీవితంలో ఎప్పుడూ చూడని అద్భుతమైనటువంటి మార్పులను చూడగలుగుతారు. ఆ లక్ష్మీదేవి విష్ణుమూర్తుల అనుగ్రహానికి పాత్రులు కూడా autharu. అనుకున్న పనులు అనుకున్న విధంగా పూర్తవుతాయి. అంతేకాదు భార్యాభర్తల మధ్య గొడవలు కావచ్చు, ఇతర సమస్యలు ఏవైనా కావచ్చు, వెంటనే తీరిపోతాయి. రేపు thulasi మొక్క modhatlo ఏది పెట్టాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక వీడియోలోకి వెళితే రేపు శుక్రవారము, అలానే dvadhashi, దీనినే క్షీరాబ్ది dvadhashi అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ రోజునే తులసీమాతకి కళ్యాణం కూడా జరిపిస్తూ ఉంటారు. దీనినే thulasi కళ్యాణం అని పిలుస్తూ ఉంటారు. కార్తీక మాసంలో అత్యంతమైనటువంటి శక్తివంతమైన రోజు ఏదైనా ఉందా అంటే ఈ రోజు అని చెప్పుకోవచ్చు. అంటే సహజంగా కార్తీక మాసంలో వచ్చే ప్రతిరోజు చాలా పవిత్రమైనటువంటిదే. కాకపోతే ఈరోజు మరికొంత దైవాంగికమైనటువంటి శక్తిని కలిగి ఉంటుంది. అందుకే ఈ రోజుకి చాలా ప్రాముఖ్యత ఉంది. అయితే ఈ రోజున కేవలం thulasi మొక్క modhatlo ఇది ఒక్కటి పెడితే chalu. అది ఏమిటి అంటే ఒక వైట్ పేపర్ తీసుకోండి, అందులో ఒక గుప్పెడు పసుపుని పొయ్యండి. తర్వాత అందులో ఒక 2 లవంగాలు, అలానే పచ్చకర్పూరం. ఈ పచ్చకర్పూరం విష్ణుమూర్తికి మహాప్రీతికరం, లక్ష్మీదేవికి కూడా అత్యంత ప్రీతికరమైనటువంటిది. పచ్చకర్పూరం యొక్క సువాసన అంటే కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి కూడా ఎంతో ఇష్టం. అందుకే పచ్చకర్పూరంతో చేసే ప్రతి పరిహారానికి మంచి ఫలితం వస్తుంది. ఇక పచ్చకర్పూరము, పసుపు, లవంగాలను తీసుకొని ఆ పేపర్లో కట్టి ఆ పేపర్ని మీ రెండు చేతుల్లో పట్టుకొని మీ ఇల్లంతా తిరగండి. అలా తిరగడం వల్ల పచ్చకర్పూరం లేకపోతే నార్మల్ కర్పూరాన్ని కూడా తీసుకోవచ్చు. కాకపోతే దానిని కొంచెం నలిపి పొడిలా తయారు చేసి వేయండి. అప్పుడు సువాసన మీ ఇల్లంతా పాకిపోతుంది. ఆ సువాసనతో మీ ఇంట్లో ఉండే దుష్టశక్తులు కూడా తొలగిపోతాయి. మీ ఇంట్లో ఒక పాజిటివ్ వైబ్రేషన్స్ అనేవి వస్తాయి, నెగిటివ్ వైబ్రేషన్స్ అనేవి వెళ్ళిపోతాయి. అంటే దైవశక్తి మీ ఇంట్లోకి వస్తుంది.
అర్థం. అయితే ఈ పచ్చకర్పూరం, లవంగాలు, పసుపుని మీ ఈ చేతిలో పట్టుకొని ఇల్లంతా కూడా మీ ఇంట్లో ఎన్ని రూములు ఉంటే అన్ని రూముల్లో పూర్తిగా తిరగండి. అలా తిరిగే సమయంలో మీ యొక్క కష్టాలను, బాధలను ఆ దైవంతో చెప్పుకుంటున్నట్టు మీ మనసులో చెప్పుకోండి. మా కష్టాలు తీరాలి అని మనసులో చెప్పుకొని ఆ తరువాత ఆ పేపర్లో మూటగట్టిన ప్రతి దానిని కూడా, అంటే పచ్చకర్పూరము, పసుపు, లవంగాలను తీసుకొని వచ్చి thulasi కోట మొదట్లో పెట్టండి. ఇక ఈ పరిహారాన్ని సాయంత్రం 7 లోపు చేయండి. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి, విష్ణుమూర్తుల అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఆ శ్రీ మహాలక్ష్మి యొక్క అనుగ్రహంతో మీరు ధనవంతులుగా మారిపోతారు. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. లక్ష్మీదేవి, విష్ణుమూర్తి అనుగ్రహంతో మీ యొక్క సౌభాగ్యం నిండు నూరేళ్లు నిలుస్తుంది. అంతేకాదు, సకల ఐశ్వర్యంతో, సౌభాగ్యంతో మీ పిల్లలు, మీ కుటుంబం ఎప్పుడూ కూడా ఆరోగ్యంగా, ఆనందంగా జీవిస్తూ ఉంటుంది. అంతేకాదు, ఈ పొట్లాన్ని మరి ఎప్పుడు తీయాలి అని సందేహం మీకు కలగవచ్చు. ఇక ఈరోజు మరుసటి రోజు అంటే రేపు శుక్రవారం తరువాత వచ్చే శనివారం రోజున అందులో ఉండే పేపర్ని తీసి ఎవరు తొక్కని ఒక chettu కింద పెట్టేయండి. ఇలా పెట్టడం వల్ల మీ కోరిక అనేది నెరవేరుతుంది. ఐశ్వర్యం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. సకల సంపదలతో, సిరి సంపదలతో ఆరోగ్యంగా, ఆనందంగా జీవించగలుగుతారు. ఇక తెలుసుకున్నారు కదా, రేపు dvadhashi శుక్రవారం రోజు thulasi కోట మొదట్లో ఏది పెట్టాలి అని. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఈ పరిహారాన్ని రేపు dvadhashi రోజు ప్రతి ఒక్కరూ కూడా చేసి మీ యొక్క సమస్యల నుండి విముక్తిని పొందండి. తీరని కష్టాలు, బాధలు వాటి నుండి కూడా మీరు విముక్తిని పొందవచ్చు. శనీశ్వరుని దుష్ప్రభావం, శని బాధల నుండి కూడా బయటపడవచ్చు.